ఓం శ్రీ గురుభ్యో నమః. SAS TV ప్రేక్షకులకు శుభాభివందనములు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. శ్రావణమాసం మొదలైనది. శ్రావణ మాసము ఆగస్టు 5వ తేదీ నుండి సెప్టెంబర్ 3వ తేదీ వరకు శ్రావణ మాసం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాసుల గురించి ఒక్కొక్క రాశికి ఈ మాస ఫలము ఏ విధంగా ఉంటుందో సూచనప్రాయముగా పరిశీలన చేసుకుందాం. ముందుగా పంచాంగ వివరములు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్ల ప్రతిపత్ ఆశ్లేష నక్షత్రము, వ్యతిపాత యోగము, భవకరణము. సోమవారము శ్రావణ మాసం మొదలవుతున్నది. అదేవిధంగా గ్రహ సంచార గమనాలను పరిశీలన చేసినట్లయితే కర్కాటకంలో రవిచంద్రులు సంచరిస్తున్నారు. సూర్యోదయ లగ్నము కర్కాటకము. అంటే ఆగస్టు 16 వరకు రవి కర్కాటక రాశిలో సంచరిస్తారు. తదుపరి సింహంలో సంచరిస్తారు. ప్రథమార్థంలో కర్కాటకంలో ఉంటే ద్వితీయార్థంలో సింహక్షేత్రంలో తన స్వక్షేత్రంలో సూర్యుడు సంచరిస్తారు. కాబట్టి ఆగస్టు 16 వరకు సూర్యోదయ లగ్నం కర్కాటకం అవుతుంది. తదుపరి సింహలగ్నం అవుతుంది. సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని వక్రగతిలో సంచరిస్తున్నారు. మీనంలో రాహువు, వృషభంలో గురుకుజులు సంచరిస్తారు. ఇవి గ్రహ సంచార గమనాలు. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ శ్రావణ మాసంలో మూడో ఇంట శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. ఆగస్టు 16 నుండి సూర్యుడు కూడా శుభుడుగా ఉంటాడు మూడో స్థానంలో. ఆగస్టు 16 నుండి అన్నింటా జయం కలుగుతుంది. శత్రునాశనం, మంత్రసిద్ధి కలుగుతుంది. మాతృ సౌఖ్యము, వృత్తి యందు అనుకూలతను కలుగజేస్తాయి. వృత్తి యందు వ్యాపారనందు అభివృద్ధి, సుఖభోజన ప్రాప్తి. జ్వరము, వ్రణము వలన బాధపడుట అనేది, మనస్తాపన కలుగుట అనేది మధ్య మధ్యలో అనారోగ్య సూచనలు ఉన్నవి, జాగ్రత్త అవసరం. గృహమునందు అనుకూలతలు ప్రారంభమవుతాయి. విద్యార్థులైతే విద్య యందు ఉత్తీర్ణతలు, అభివృద్ధి సాధిస్తారు. వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహ శుభకార్యాల్లో పాల్గొంటారు. వివాహ నిర్ణయాలు తీసుకుంటారు. వివాహాది శుభకార్యములకు సంబంధించి కొంచెం అప్పులు పాలవ్వాల్సి వస్తుంది.
ఈ రాశి వారికి రుణం ఏ కొంతైనా తీర్చగలగడానికి కూడా ఆస్కారం ఉన్నది. చుట్టుపక్కల వారితో సంభాషించేటప్పుడు చాలా యుక్తితో మెలకువతో వహించండి. ఆర్థికంగా బాగుంటుంది. ఎండుమిర్చి, పసుపు, నూనె, కంది వ్యాపారులకు, స్టాకిస్టులకు కలిసి వచ్చే కాలం ఇది. వాహన కొనుగోలు చేసే ప్రయత్నాలు వాయిదా పడతాయి. మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు ఉంటున్నాయి. ఈ మృగశిర నక్షత్రం వారికి ఈ మాసానికి అధిపతి శుక్రుడైనారు. గృహమాన శుభకార్యాలు నిర్వహించగలుగుతారు. స్త్రీ సౌఖ్యం సిద్ధిస్తుంది. కృషి రంగంలో అభివృద్ధిని సాధిస్తారు. దేవబ్రాహ్మణ భక్తి, పుణ్యక్షేత్ర దర్శనం, సత్కార్యాచరణ, ధనధాన్య అభివృద్ధి, భూగృహ లాభం, పరీక్షల్లో వృత్తి ఉద్యోగాలందు జయం, సన్మానాలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఆరుద్ర నక్షత్రం వారికి ఈ మాసాధిపతి రవి అయినారు. కొంత తలతిప్పట, శిరోవేదన ఉంటుంది. గర్భంలో వేడి కొంత బాధిస్తుంది. చలవ పదార్థాలు తీసుకోవడం అవసరం. రాజకీయ నాయకులతో కలుస్తారు. తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు అధికారులతో పరిచయం ఉంటుంది. ధైర్యం, ధనలాభ విజయం ఉంటుంది. స్థాన చలన సూచనలు కూడా ఆరుద్ర నక్షత్రం వారికి గోచరిస్తున్నాయి. పునర్వసు 1, 2, 3 పాదాలు కూడా మిథున రాశి కిందకు వస్తున్నారు. పునర్వసు నక్షత్రం వారికి ఈ మాసాధిపతి రాహు అయినారు. పునర్వసు నక్షత్రం వారు ఈ నెలలో ధన విషయం, కుటుంబ సంతాన పెడలు కొంత ఇబ్బంది పెడతాయి. అన్నింటా కొంత ప్రతికూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. విద్యా సంబంధంగా, విజ్ఞాన సంబంధంగా కొంత అనుకూలత ఉన్నప్పటికీ ఎంతో కొంత ఖర్చులు గోచరిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండవలెను. అదేవిధంగా సూర్యుడు మాసాధిపతి అయినాడు కనుక గర్భశూల, జఠరాగ్నియందు కొంత పార్శ్వ నొప్పి సూచిస్తుంది. తప్పకుండా రోజు మజ్జిగ, కొబ్బరి నీళ్లు తీసుకోవడం, చలవ చేసే పదార్థాలు వాడటం ద్వారా పునర్వసు నక్షత్రం వారు ఆరోగ్యంగా ఉండగలరు. మొత్తం మీద మిథున రాశి వారికి అర్ధాష్టమంలో కేతు సంచారం జరుగుతున్నది. ద్వాదశంలో గురు సంచారం ప్రతికూల ఫలితాలు ఇస్తున్నారు కనుక ప్రతిరోజు శివారాధన చేసుకోండి. శ్రావణ మాసం అనేది శివునికి ప్రీతికరమైనది, విష్ణువుకి కూడా అంతే ప్రీతికరమైనది కనుక విష్ణు సహస్రనామం, శివ పంచాక్షరి చేసుకొని గురువారం నాడు శనగల నైవేద్యంగా పెట్టి ప్రసాద వితరణ చేయడం మిథున రాశి వారికి మంచి చేస్తుంది. బుధవారం నాడు గణపతిని ఆలయాన్ని దర్శించి ఓం గం గణపతే నమః అని మంత్రాన్ని చేసుకోవడం గృహ సౌఖ్యం, వాహన సంబంధంగా అన్నింట శుభం జరుగుతుంది.
శుభం భూయాత్. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.